Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు మరియు చెల్లింపులపై స్పష్టత. అన్ని చెల్లింపులు చేస్తాం. ఐఆర్, పిఆర్సి, డిఏ ఎక్సెట్రా పై తాజా సమాచారం అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని నోటిఫికేషన్ రూపంలో చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసమయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పెన్షన్లు తీవ్ర ఇబ్బందులకు, అవమానాలకు గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా తగు చర్యలు చేపడతాం. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునః సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కరణకి కృషి చేస్తాం. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం. అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ని ప్రకటిస్తాం. ఇక రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షన్లకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు చెల్లిస్తాం. వీరికి రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది. పెన్షన్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు చేపడతాం. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు వివిధ రకాల ప్రభుత్వ పథకాలు వర్తింపు. వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంపు అనేటువంటి న్యూస్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులకి కొన్ని రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా సకాలంలో చెల్లిస్తామని, ఒకటో తారీఖుని జీతాలు చెల్లిస్తామని అయితే చెప్పడం జరిగింది. Okay friends, thank you thank you for watching my videos.